హలో అందరికీ, welcome back to my channel Doondu's world and vlogs. ఈరోజు video ఏంటంటే నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్ కాదు, ఒక halfsaree డిజైన్ చేసుకున్నాను. అది ఒకటి, కొన్ని sarees కూడా డిజైన్ చేశాను. అవి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మీరు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి ఎలా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడుతున్నాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ halfsaree చూపిస్తాను, అది చూసేయండి. మామూలు డాటర్ డ్రెస్లో డిజైన్ చేశాను. ఫస్ట్ డ్రెస్ చూపించేస్తే అవుట్ఫిట్ ఇదే, నేనే డిజైన్ చేసుకున్నాను. మామూలు డాటర్ డ్రెస్ అని చెప్పాను కదా, అది ఇదే. ఇది చందేరి ఫ్యాబ్రిక్, కొంచెం రఫ్ ఉంది, లైనింగ్ వస్తుంది. కాకపోతే నేను ఈ లైనింగ్ వేయించుకోలేదు, ఎందుకంటే మనకు శారీ పెట్టించుకోవాలి కదా, అది వేసుకోవచ్చు. లైనింగ్ మళ్ళీ వేసుకుంటే బాగోదు. దీనికి బాగా చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ పట్టు వచ్చింది, ఒక జాకెట్ అలా వస్తుంది. ఇక్కడేమో ఫ్లవర్స్ వస్తాయి, బ్లూ కలర్. దీని బ్లూ కలర్ ఓన్గా డిఫరెంట్ ఉంటుంది, కానీ నేను ఎల్లో కలర్తోనే తయారు చేస్తాను. ట్రెడిషనల్ కలర్ కదా, రెడ్ అండ్ ఎల్లో. ఇలా పట్టీకేమో ఇక్కడ అంచు ఉంది కదా, పైన వచ్చే అంచు ఇలా పట్టి వేయించాను. మంచి పెట్టారు, బాగా చేసి పెట్టారు. అయితే ఇప్పుడు హుక్స్ అక్కడ వేసుకోవద్దు, నేను మాత్రం ట్రై చేయిస్తున్నాను, ముందు అలా పెట్టించుకున్నాను. దీని మీద బ్లౌజ్ ఉంది. నేను హాఫ్ పట్టు క్లాత్ విడిగా తీసుకున్నాను. 1 మీటర్ కాదు, ఒక 70 పాయింట్స్ 60 పాయింట్స్ తీసుకొని వచ్చాను. కొంచెం కట్ పెట్టారు, ప్యాడ్ అని కాదు, వితౌట్ ప్యాడ్. ఇక్కడ మనకి శారీ కదా, ఇది శారీ తీసుకొని వచ్చాను. ఈ శారీలో అంచు ఉంటుంది కదా, ఆ అంచులో హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇక్కడ చిన్న పైపింగ్ వేసాను, అది మనకి కనిపిస్తుంది. ఇక్కడ మెడ చుట్టూ పైపింగ్ వేశారు. బ్యాక్ వచ్చి బ్యాక్ ఓపెన్ ఉంటుంది కదా, అలాగా రెడ్స్. స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా తగ్గిపోయింది ఖర్చు. ఇది శారీ వచ్చి 550 or 600 మధ్యలో లోపల పడింది, 600 below sari. Blouse half పట్టు 60 రూపీస్ 70 రూపీస్ పడింది. అది 70 పాయింట్స్ ఉంటుంది. లైనింగ్ 50 రూపీస్. మొత్తం 500 550 శారీ అవుతుంది. 100 అక్కడ తీసుకున్న 1000 బిలోనే అంటే ప్రొఫెషనల్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చేస్తే కొంచెం స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్కువ పడతాయి. మనం నార్మల్ లోకల్ ఉండే వాళ్ళకి కొంచెం స్టిచ్చింగ్ చార్జెస్ తగ్గుతాయి కదా. పైన దుపట్టా చూపిస్తాను. ఇది అజియోలో తీసుకున్నాను. నాకు 250 270 వచ్చింది. నా టూ సైడ్స్ అంత వస్తుంది. లెంత్ నాకు సరిపోయింది. లెంత్ వస్తుంది 5.3 అలా ఉన్న వాళ్ళకైతే హైట్ వరకు సరిపోయింది. 5.5 అలా ఉండే వాళ్ళకి సరిపోతుంది. ఇక్కడ ఒక ఎడ్జ్లో ఇలా వచ్చి సేమ్ ఇది చున్నీ అనమాట. నేను దీన్ని ఓనీలాగా చేశాను. ఇటు సైడ్ కూడా ఇలాంటివి వస్తాయి. అవి కనిపిస్తే ఇక్కడ ఖర్చు ఉంటాయి అట్లా కనిపించింది. స్టిచ్ చేయించుకున్నాను. ఓన్లీ అంటే చాలా బాగుంది. నాకు మొత్తం 1000 లోపే అయిపోయింది అందరి ఖర్చులు. ఎందుకంటే నేను ఇక్కడ లోపల లైనింగ్ ఉంటుంది కదా, లోపల లెహంగా వచ్చినందుకు అది కొంచెం నాకు కొంచెం ఉంది. ఒకసారి మా పాపది కూడా కుట్టుకుంటున్నాను. ఇవన్నీ కూడా లెహంగా లాగా స్టిచ్ చేశాను, స్టిచ్ చేశాను. ఇదిగోండి. దీని పూర్తి వివరాలు నా వీడియోలో, సారీ నా ఛానల్లో ఒక వీడియో తీసి పెట్టాను పిల్లల లెహంగాలని. ఆ వీడియోలో చెక్అవుట్ చేయండి. కాకపోతే మీకు మామ్ అండ్ డాటర్ డ్రెస్ అని చూపించడం కోసం ఇలా అని చూపిస్తున్నాను. ఇది నా ఫస్ట్ అవుట్ఫిట్ అని చెప్పాను కదా, చాలా బాగుంటుంది. ట్రెడిషనల్ కలర్ కదా, ఎంత సూపర్గా ఉండిద్దో ఈ శారీ. ఇది ప్యూర్ జార్జెట్ శారీ, చాలా మెత్తగా ఉండిద్ది. ఇవి ఊర్లోకి వస్తే Fabric price metre 40 rupees 50 rupees పడింది, చాలా తక్కువకి వచ్చింది. దీనికి ఇంకా లేస్ బ్లాక్ కలర్ ఇప్పుడు వస్తున్నాయి కదా కట్ వర్క్ లేసులు, అవి అటాచ్ చేసుకుంటే ఇంకా అసలు మామూలుగా ఉండదు, బీభత్సంగా ఉంటుంది. అది కూడా ఫ్యూచర్లో నేను చూస్తాను. ఇది తీసుకొని 1.5 ఇయర్ అట్లా అవుతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం శారీ మొత్తం ఇవే లైన్స్ వస్తాయి. దీనికి ఏ కలర్ బ్లౌజ్ అయినా పేరప్ చేయొచ్చు. నేను బ్లాక్ కలర్ టాజిల్స్ పెట్టి, బ్లాక్ కలర్ ఒక నిమిషం ఉండండి ఇటు తిప్పి చూపిస్తాను. నేను బ్లాక్ కలర్ టాజిల్స్ పెట్టాను, అందుకని బ్లాక్ కలర్ బ్లౌజ్ పేరప్ చేశాను. ఇదిగోండి ఇలాగా ఈ విడిగా దొరుకుతాయి కదా బయట షాపుల్లో, అవి తీసుకొచ్చి అక్కడక్కడ కుట్టాను. కొన్ని ఊడిపోయినట్టున్నాయి, ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా. ఇలాగా ఏమంటారు మొత్తం నెక్ హ్యాండ్స్ అలా కట్ వర్క్ పెట్టి డిజైన్ చేయించుకున్నాను. ఇది కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజే, కాకపోతే ప్యాడెడ్స్ ఉండవు. దీనికి ఇక్కడ దొరుకుతాయి కదా ఇలాంటి సేమ్ కొంచెం ఫాయిల్ ప్రింట్ లాంటి డిజైన్ ఉండేది బ్లౌజు, అక్కడక్కడ ఇట్లా వస్తాయి, కాకపోతే కటింగ్లో పోయినట్టున్నాయి. ఇదిగోండి ఇలా మీకు అర్థమవుతుందా? ఇదిగోండి ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. కట్ వర్క్ చిన్న చిన్నవి వి షేప్లో వచ్చింది, రౌండ్ షేప్ కాదు. ఇట్లా నెక్ మొత్తం అలాగే కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుండిద్ది. ఇదిగోండి లైనింగ్ చూసి అలా చేయకండి, ఇది కొంచెం light blue, sorry dark blue బ్లాక్లో ఉంది, అందుకని లైనింగ్ అలా వేసాను. మీకు వీడియోలో అలా కనిపిస్తుండొచ్చు. ఇదిగోండి కట్ వర్క్, ఇప్పుడు నా హ్యాండ్స్ పెట్టాను కదా, బాగా కనిపిస్తుంది చూడండి. ఇలాగా వి షేప్లో రౌండ్ షేప్ కూడా పెట్టించుకోవచ్చు, చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా కట్ వర్క్ పెట్టించి, లుక్ ఎన్హాన్స్ చేసిద్ది, చాలా బాగుండిద్ది. అసలు ఆ డిఫరెన్స్ మీకే తెలిసిద్ది ఎంత అందంగా ఉండిద్దో. శారీ ఎంత కాస్ట్ పెట్టాం ఎలా ఉండిద్ది అని కాదు, ఇప్పుడు ఆ బ్లౌజు బట్టే ఆ శారీ అందం అనేది తెలుస్తుంది. ఎప్పుడైనా బ్లౌజ్ బాగుంటే శారీ ఆటోమేటిక్గా అందం వచ్చేసిద్ది. ఇది ఫ్రంట్ హుక్స్లే, మీరు front princess cut, cut work 2 sides పెట్టించాను, వన్ సైడ్ అయినా పెట్టించుకోవచ్చు, ఏం పెద్ద ప్రాబ్లం లేదు. నేను ఏదైనా లెహంగాస్కి అట్లా పేరప్ చేద్దాం అన్నట్టు ఇలా కుట్టించుకున్నాను. చాలా బాగుండిద్ది బ్లౌజు ఈ శారీ. ఇదిగోండి పార్టీస్ వేర్కి అయితే చాలా బాగుండిద్ది నైట్ టైము. ఇవి పాయిల్ మిర్రర్స్ అని చెప్పాను కదా, ఇక్కడ గోల్డ్ షేడ్లో వర్క్ వచ్చింది కదా, అది బ్లాక్ కలర్లో వచ్చింది, అందుకని నేను బ్లాక్ బ్లౌజ్ పేరప్ చేశాను. ఏ కలర్ అయినా చేసుకోవచ్చు, దీనికి ఏమంత మనం అటాచ్ చేయలేదు కదా, అందుకని పార్టీ వేర్స్కి అయితే చాలా మేలండి. ఇది విస్కో ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలాంటిది. అంత సాఫ్ట్ ఉండదు, అలానే అలా నించొని ఉండదు, బాడీ హగ్గింగ్ లాగే ఉండిద్ది. కాకపోతే కొంచెం విస్కో ఫ్యాబ్రిక్ అంటే మీకు ఐడియా ఉండి ఉండొచ్చు, అలా ఉండిద్ది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ దాంట్లో కూడా కలిపి. దీన్ని లెహంగా లాగైనా స్టిచ్ చేయొచ్చు. ఫ్యూచర్లో నాకు బోర్ కొట్టినప్పుడు అలా కూడా చేయిస్తా, అప్పుడు ఈ బ్లౌజ్ అయినా వేసేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ముందు ప్రిన్సెస్ లాగా పెట్టించాను కదా, అప్పుడు బాడీకి ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి ఏం కాదు. ఎవరైనా యంగ్స్టర్స్ ఇలానే కుట్టించుకోండి, ఎందుకంటే రీయూజ్ చేసుకోవచ్చు ఆ బ్లౌజ్ని. ఇలా మనము ఒక్క ఫ్లిట్ పెట్టుకున్నా కానీ చాలా అందంగా కనిపిస్తుంది. ఫ్రంట్ షేప్లో వచ్చేటట్టు అట్లా పెట్టించుకుంటే చూడడానికి అంత బాగుండదు, కొంచెం నీట్గా అనిపించదని నా ఒపీనియన్, నా సజెషన్ అయితే అది. అలా పెట్టించుకుంటే చాలా బాగుండిద్ది. ఇది మొత్తానికి ఈ 3 sarees. ఇంకా చాలా ఉన్నాయి, అవి మరిన్ని వీడియోలలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీకు కానీ నా వీడియోలు కానీ నచ్చినట్లయితే ఇలాంటి వీడియోస్ చేయమని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకీ నా ఛానల్ పేరు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా, Doondu's world and vlogs. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Okay, thank you. ఈ వీడియో ఇంతటితో. Wait and watch. Okay, bye.